కృష్ణ. అహోబిలం వెళ్ళే దారిలో ఉన్నాం. నెట్టనడి అడవిలో పక్షుల కోకోలు తప్ప ఏం వినపడవు. కుయ్యి కుయ్యమంటూ ఆవులు ఎంత బాగున్నాయి చూడండి. వెనకాల కోతులు కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా అందంగా గోమాతలు. లక్కీగా కోతులను ఉద్దేశించి అరటిపళ్ళు పెట్టుకున్నాం, గోమాతలు పెడదాం. అమ్మయ్యా దా బా బా, ఇవి వచ్చేస్తాయి, ఇది ప్రాబ్లం. బా బా వద్దా? అరే అరటిపళ్ళు వద్దు. ఓహో అడవి ఆవులు కదా, వద్దా? ఒకటి రెండు తిన్నాయి. ఆహా, ఇది అన్నీ కోతులకే రాసి ఉన్నట్టున్నాయి. అన్నీ నీకేనా? ఆహా, ధైర్యంగా ఉన్నాయి. దా నాన్న దా, నీకు ఆహా నీకు నచ్చినాయి అన్నమాట. ఏయ్ ఏయ్ అల్లరి చేశారా గొడవలు అయిపోతాయి. నువ్వు తిను, తిన్నాను, నువ్వు తిను. నడు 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 నడు, అక్కడ ఉన్నాయి తినండి, అల్లరి చేయకండి. అబ్బా బాబా బాబా బాబా, కొట్టుకోకండి. జై శ్రీరామ్. నేను ఉంటాను మరి.